అర్ధరాత్రి కొండల పైన కందులేసే సంగమయ్యా, మా కొండకు దిగి రావయ్యా ఓ దేవా, మా పూజలు ఆలకించవా ఓ దేవా. పైన పరమేశ్వరుని పథకాలు కనబడతలేవా మేము.
భార్య భర్తలు కాదు తండ్రి. అఘోరమైన పూజ ఎత్తంటే అమ్మవారి కన్నీరు ఎగసింది. కన్నీరు 7 వదనాలు చుట్టుముట్టగా ఎండికొండ మీద దేవదేవుడు దేవా జంగమయ్య భగవంతుడు కళ్ళ చూసినాడే. అరే గుండెలు గుబిలు రోగు
గురునాయ
స్వామి దేవానే జంగమయ్యానే. అప్పుడు కూడా స్వామి దేవానే జంగమయ్య
రామ రామ రామ
రామ రామ రామ బామా పార్వతీ రామ రామ దేవి పార్వతీ రామ రామ ముద్దులిస్తే ముద్దు గుమ్మ రామ రామ నారి వయ్యారి బామ రామ రామ. ఓ బామ పార్వతమ్మ వెండికొండ వెనుక లేగుతున్న మోడ మొత్తం నిన్ను ఆకాశం ఒకటి విరుగుల వర్షం కురుతాంది. ఉన్నోరు ఇల్లు కాలిపోయానా, పేదోరి భార్య చనిపోయానా, అన్నం ఉన్న కన్నీరా అన్నం లేని కన్నీరా, ఎవరి కన్నీరు బామో?
నాదా నా రోషం వల్ల నీ రోత, నీ రోషం నా రోత, పుట్టిన పొడులు చేస్తావు, పెరిగిన పెళ్లి చేస్తావు, అన్ని మాయలు నీకు ఎరికైనా స్వామి, నాకెవరికనయ్యా.
అయితే ఎవరి కన్నీరే నీకు తెలియదు ఉన్నావు. పప్పన్నం అంటే వల్లమ్మ
ఇంకో ఈడ కూర్చున్న 10 మంది మన వెనక ఏడుగురిది, అన్ని నీ ఒక్కనియే.
వాళ్ళు పాప దెబ్బలైతే గట్లా
ఇలా గౌరీలు కూడా కథ పెట్టి ఇక్కడ వచ్చినావు. కథ మంచుకుంటున్నావు, గల్లలేరేసుకుంటూ పోతావు. కథ మంచిగా లేకపోతే దాని నుంచి కోరే వచ్చిండు, 12,000 రూపాయలు పులిబట్టి తీసుకున్నాడు. ఏం కథ మంచిగా చెప్పలేదు అని చెప్పు దెబ్బలు నీకు పప్పాలు అని నాకు.
లోకం అంటాను అను అంటానవా?
వాళ్ళు పని వేయకన్నైనా అనుకుంటారు, చేళ్ళ చిలకలనైనా 100 రోజుల పని వేయకన్నైనా అనుకుంటారు.
ఇంతవా బామాని అలనాడు భగవంతుడు హరిచేతరాంజనే ఉగులక జుగులకు మచ్చలోక మరణకు ధర్తి దాపారం దూడంగా
పరం దూరంగా
బామాయి కన్నీరే వరదనగా అయోధ్య నగర వేలే హరిచంద్ర మారాతన భారతుడు బాలరో చంద్రావతి దేవి. చంద్రమతి దేవికి ఏమున్నాయి? 60 రాజు 70 రూపాయలు కట్టి అక్కడ ఇవాళ కాసాకల్లా లక్ష డబ్బు కోట్లు ఆస్తి కలిగే ఉన్నది. చంద్రావతి ఏమనుకున్నారు? రేపటికల్లా నేను చచ్చి నాడు ఎత్తుకపోని కొడుకులు ఉండాలి, వెనక మరి ఏడిచి ఆడపిల్లలు ఉండాలి.
ఏ మానవుడైనా వయసునాడు కన్నా కొడుకులు బిడ్డలన్నా ఉండాలి, వయసునాడు సంపాదించిన ధన ధాన్యం అన్న ఉండాలి, మానవునికి మందన్న ఉండాలి, ముందన్న ఉండాలి. కొడుకుల బిడ్డల కొరకు చంద్రావతి బాధపడుతుంది. వాళ్ళ కన్నీరు ఉన్నదమ్మా.
నాదా నువ్వు ఎట్టెట్ట మనిషి వెలకల మనిషి అయ్యా. కొడుకున్న కన్నా బిడ్డల్ని, బిడ్డల కన్నా కొడుకులు, భార్య భర్త సంబరంట భర్త తీసుకో, భార్యతో భార్య తీసుకో, భర్త సంకల పిల్లల్ని తీసుకుపోయి తల్లిదండ్రులు నడిపిస్తావు, తల్లిదండ్రులు తీసుకుపోయి పిల్లల్ని నడిపిస్తావు. నీకేం చిత్రం అయ్యా?
తింటవా బామా అని అయినా ఆడదానికైనా మొగోని దొరకనీయము, అయినా మొగోనికి అయినా ఆడిదాన్ని దొరకనీయము. రెండెట్లు ఒక తిరుగున్న మాట కూడా కొసల్లో పోయనీయము. ఒకడు ఏడు వారు, ఒకడు నవ్వాలి, ఒకడు మన్ను వారు, ఒకడు దుమ్ము వారే. అందరు ఒక తీరు చూసుకుంటే ఎగిలేస్తే మళ్ళీ ఎవరు అది చేస్తారమ్మా?
అయ్యా ఎవరా చేయకుండా నేను ఆద్యత కానీ ఆమె అంటూ కొడుకో బిడ్డో సంతానం ఉంటా తొందరగా ఇచ్చిరాపో ఎంత బాధపడుతుందని అయ్యా.
ఇంటికాడ బయలమ్మ.
ఏ ఖబర్దారు ఉంటా
దేవి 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 భగవంతుడు భూలోకరెవరు వెళ్ళిపోతారా అని దేవా జంగమయ్యా అల్లల్లా
నేరల్లో అలా నేరల్లా అలా నేరల్లో
అల్లా
అగ్నిరాతాలే రాత మీద సంగమయ్యా బయలు ఎల్లేనా
రథ మీరా సంగమయ్యా లేనో కొడుకు
ఈశ్వర బొమ్మ మగ్గురం అన్నదమ్ములైనా వాళ్ళు అన్నదమ్ములైనా వారి మహిమతో చేసిన మీ మట్టి బొమ్మలేనా మీ మాయ జీవేనా. కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని కొంతములో ఓకే మనసా కొంతములో ఓకే ఇచ్చిన దేవుడు అంటావంగా కొడుకులు రారంట మనకు బిడ్డలు రారంట.
అరే ధనమున్నదని దైవమున్నదని కొంతములో ఓకే, మనసా కొంతములో ఓకే. జట్టమ్మ ఇంకా దొరికే ధనం ఉండబోదు, మనకు ధాన్యం ఉండబోదు.
అరే ఇరుగు పొరగెళ్ళేదానికి ఇంటి మీద జోలెక్కడి పరాయి పురుషుల గోరి సిరికి పరుల ధర్మమెక్కడిది.
మోటు కోతలు
పోసిన బట్టికి మొగల మీద జోలెక్కడిది.
సందులు
బంధువు తిరిగడానికి సంసారం జోలెక్కడిది.
జోలెక్కడిది. గాంధీ
సాటలు మానడానికి గంగా తానం లేనే లేదు.
సెర్రలుండే
గుడ్డి కొంగ చెరుకు భారతీ పెక్కడిది.
తను రోజు
ఊరవానికి పరమన్నం రోజెక్కడిది.
గాలి సాగలు
వారికి గంగా
బల బల మంత్రం నేర్చిన వాడు
చేసినవాడు ధనముట్టపోనడికి.
భక్తులే భగవంతుడు భూలోకంలో వచ్చినారే. అరే గగుల్లా బేటికి భగవంతుడు
అయ్యో గనుల వేడికి భగవంతుడేనా
గుల్లల్లా భక్తుడా
పుల్లల భక్తుల కలవారా చూసేనా.
ఇవాళ నేను చూడలేదు. అవో తిరిగి చీర కట్టిండు అయ్యా, మొక్కేదే మొక్తాడు. అయ్య మొక్కి మొక్కి అయ్య ముక్కు చూడు తొక్కు చిప్పోలు అనిపోయినట్టే ఉన్నది. అయ్య మనిషి ఇక్కడ లేనట్టే ఉన్నది.
ఎక్కడున్నది?
నిన్న ఒద్దికి బొత్తల పర్యకాడ కథ చెప్పిన లంబడోళ్ళది.
ఆయన మనసు ఒక్కడున్నది, ఆయన ఒక్కడు మాట్లాడతాను.
ఇక ఎంత చూడు గలమల చెట్లు కింద పోయని వచ్చే వరకు ఓదికి వాన కొడతాంది. అటు ఇటు అనే వరకు ఒంటి గంట వరకు వాన ఎక్కువ అయింది. అన్న అయిపోమని వాళ్ళమ్మ. అరే రే రే అరే రే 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 నేను ఒక్కరిని బతికితే నడతాదా? వాన కొడితే దేశం అందరు బతుకుతారు. అందరి దగ్గర పైసలు ఉంటే 10,000 కాకపోతే ఇంకో 1000 ఎక్కువైనా కరోనా రమానూరి అంటారు. రైతులందరూ బతకాలని ఒక్కరిని బతికింది లెక్కనావా? అయితే లచ్చవ చచ్చిపోయింది, లక్షల ఖర్చు, 1,00,000 రూపాయల ఖర్చు పెట్టింది, ఇవాళ ఎంతో మంది తినిపోయింది. అట్లా అందరు బతకాలి, నేను ఒక్కరిని బతికే నడుతుందా? అందరి దగ్గర పైసలు ఉండాలి. రైతు బతికేనే రాజ్యం తెల్లగా ఉంటుంది. అయ్యా గనగాన గంట కొట్టిరా దేవదంగం అయ్యా గనగన గనగన దేవి.
ఏమిటే ఏమిటే బాబా బాబా చంద్రవతి దేవి నీవు ఓ బాబా. నాన్సెన్స్ స్టూపిడ్ రాస్కల్, నువ్వు భయపడదాని భయపడగా నన్ను భయపెడితే
ఆయన కానీ వచ్చేట మనిషివే, ఏ లెక్కల మనిషివే, దుప్పుడు దొబ్బుతే దొంతుల పడతా.
ఎట్లా మంచివి ఏ లెక్కల మంచివి దొప్పుడు దొబ్బితే దొంతుల పడతాను.
అసలే నాకు పెద్ద బొక్క, ఎముక ఎముక బొక్క పెద్దది, ఈడులా తక్కువ.
అసలే నాకు పెద్ద పెద్ద బొక్క అనాలే.
బొక్కనిది.
ఏమంటావు?
ఓయ్యా చూడు, మంది మాటలు పట్టుకొని అడుగు. ఇగో నా మాట నువ్వు ఒకటే ఒక్కొక్క గుళ్ళ గంటలు కొడుతున్నావు, శంకులు ఎందుకు పడుతున్నావు అండి?
నీ గంటకే గుంటన్నర దున్నుతానా? గంటలు ఎప్పుడు కొట్టినా గుంటలు ఎప్పుడు కొట్టినా?
నీకున్నదే గుంట కదా, ఇంకా గుంట ఎక్కడిది?
అర్ధ గుంట పాలకు తెచ్చుకున్న జనాలు కట్ట కింద.
ఎప్పుడు నీళ్ళే ఉంటాయి అందులో, నేను దున్నా పర్లేదు.
అయినా గుడి ముంగడికి ఎవడో వచ్చినట్టున్నది, పోయి ఇస్తుంది నువ్వు వీడుండు.
నువ్వెవరిరా?
ఎవడివిరా?
ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినావు?
నీకేం కావాలి?
ఏం కావాలి?
ఏంటి కావాలన్నా తీసుకోపా, బంగారం కావాలన్నా తీసుకోపా, నా పెళ్ళం కావాలన్నా తీసుకోపా.
ఎండిగా అన్నా తీసుకపో, బంగారంగా అన్నా తీసుకపో, నా పిల్లంగా అన్నా తీసుకపో. నా పిల్లమే
ఓ నీ నోటి
అరే నువ్వు మీది ఇల్లు అనుకుని వచ్చినావా, కళ్ళ అనుకుని వచ్చినావా? ఎందుకు వచ్చినా? ఒక్క గుద్దుకే చంపుతా బాడుకా ఏమనుకున్నావు? ఒక్క గుద్దుకే పిండిని పిండిని వాడి నడబడితే ఏమనుకుంటున్నా?
అయితే అయ్యా ఇగో నీతో అయ్యేటట్టేది పని. మరి ఇవాళ ఎంత చూడు, నీ గురువని తెలియక గుత్తుప దెబ్బల పాలవుతాను. బిడ్డ నియాసోటంలో చాలా మందిని చూసిన ఆరే చెట్టు వెనకబడి గునుక చెట్టు గుంజుపట్టి ఎంత చూడు చేపలే ఉంటావు నువ్వు.
నేనా? ఏం చేస్తావురా?
నిన్ను ఆడి కుక్కని చేసి నన్ను మగ కుక్కని చేయ్యా.
అయితే
ఓయ్యా గట్ల కాదు, వాడిని ఆడు కుక్కని చేయి, నన్ను మో కుక్కని చేయి. మన జనగాం పోయేదాకా వాడిని మూల మలగకుండా అరువుడు పెడతా. ఓ ఓ ఓ అన్నాడు వాడు.
ఏ వద్దు వద్దు, చేస్తే మగ కుక్కని చేయని ఆడి కుక్కని అయితే అస్సలు చేయకు.
అంతే కదా, నీ భార్యని తోలుపో.
నా భార్యతోనే పని. నేను గింతటి రాజులు ఉండంగా, ఎంతటి రాజులు ఆతంతరా
నేను ఎంత రాజును, ఆ తంత రాజును అంటే వేములవాడ కాడ మొదటి తంత కట్టినప్పుడు నువ్వు పుట్టినవాడు అంటే ఆ తంతే రాజు అన్నట్టు.
ఆతంత రాజు తాడి చెట్టు అంత మొగోణ్ణి నేను గీడు ఉండంగా నా భార్యను రమ్మంటావురా నువ్వు?
నేను అంటే ఏందిరా, రాజ్యానికి రాజును, దేశానికి దొరను, నేనో పిచ్చకుంటాను.
నేను అంటే ఏందిరా? రాజ్యానికి రాజును, దేశానికి దొరను, పెద్ద పిచ్చకు నీ మాట పట్టుకుంటే ఎక్కడ పాడెత్తి కారా?
నీ తాటి చెట్టుకు జాగాలు కత్తనేడుగా.
అయినా మంచి వాడు రమ్మంటాడు పో.
దేవా జంగమయ్యా రామ రామ రఘురామ దేవా రామ రామ రఘురామ దేవో
రామ రామ
ఏ ఊరు ఉన్నది పల్లె ఉన్నది,
ఏ పల్లె ఉన్నది,
ఏ ఊర ఉన్నది, ఏ పల్లె ఉన్నది,
ఏ ఊరు ఉన్నది పల్లె ఉన్నది,
ఏ పల్లె ఉన్నది,
ఏ ఊర ఉన్నది, ఏ పల్లె ఉన్నది,
కన్నవారెవ్వరు
కొన్నవారే
కొన్నవారెవారు కొన్నవారెవారు,
కొడుకులాగా అన్నావా కోడన్నా తెచ్చినవా?
కోడన్నా తెచ్చినవా.
కొడుకులాగన్నావా కోడలా తెచ్చినవా,
అందుకే అన్నారు బిడ్డ, ఏ మనిషి మానవుడైనా తోడు దారుడు పోతాడు, ఏ మనిషినైనా పోయా ఎంత నీ కొడుకులు బిడ్డలు అని ఎంతమంది అని అడుగుతారు. కానీ ధనధాన్యం వ్యాపార సంపాదించడం ఏ మానవుడు అడగడు, ఎట్లెళ్ళి దచ్చినాయి అని ఎవడు అడగడు, పంట ఎంత మంది అని అడుగుతారమ్మా. కొడుకులాగా అన్నావా కోడల్లా తెచ్చినవా,
కన్నావా కోడలా తెచ్చినవా,
బిడ్డలాగా అన్నావా ఒకరింటికి ఇచ్చినవా.
బిడ్డలాగన్నావా ఒకరింటికి ఇచ్చినవా,
నీ కోరిక తెలుపు
సుందరంగి నీ కోరిక తెలుపు సుందరంగి.
అరే రే నాడు వనక బాల చంద్రమతి దేవి ఏమన్నది? జంగమయ్య ఊరెక్కడ పల్లెక్కడ రాజ్యం ఎక్కడ దేశం ఎక్కడ అటువంటి వర నీ పేరేంది, నీ భర్త పేరేంది, కొడుకుల కన్నవా కోడల తెచ్చినవా బిడ్డల కన్నవా ఊరింటికి ఇచ్చినట్టువే అయ్యా. రామ రామ రఘు రామదేవ
రామ రామ రఘు
ఊరు పేరు నేను చెప్పేదాను. అయోధ్య నగరం మీద రాజు హరిచంద్ర మహారాజు, నా పేరు చంద్రపతి దేవిని. లక్షలాస్తున్నది కోట కొద్ది ధర ఉన్న నాయన, కొడుకుల సంతానం లేదు, బిడ్డల సంతానం లేదు. తిరిగినాం తిరిగి లోకం నడిచిన లోకం ఎంతవరకు అటువంటి అనగా అడ్డం పడ్డ రాగాన్ని పూజ చేసిన నిలబడ్డ తగ్గి పూజ చేస్తే భగవంతుడు మెచ్చి అటువంటి సంతాన ఫలం ఓడి కట్టలేదు. రాను రాను శివజమ్మని గుళ్ళ మేము పూజ చేస్తాను అయ్యా, ఇది ఎక్కడ చేర పూజ భంగం చేసిన నాయన సంతాన ఫలం ఓడి కట్టదాకా నీ పచ్చ ఫలం ఉందా నేను.
అయ్యా ఓ తల్లి దేవరాని దేవరాను, అయ్యా ఓ తల్లి దేవరాని దేవరాను, నేనోడు ఒక మాట ఏమన్నది నాయనా, నేను చచ్చినాడు ఎత్తుకపోను కొడుకులు ఉండాలి, వెనుక మరి ఏడిచి ఆడపిల్లలు ఉండాలని మాట్లాడినవా బిడ్డ? ఎన్ని చెప్పినా కానీ దేవరాని నీకొక్క మాట నేను చెప్పుతున్నా.
మాట నేను చెబుతున్నా.
నీ గర్భవాత మంది 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డ లేరు, నీకు ఒక గాని ఒక కొడుకు
ఒకగాని ఒక కొడుకు నీకున్నాడా?
కొడుకునితా తీసుకోవు దేవరాని.
కొడుకుని తీసుకోవో దేవరాని.
అరే బాలవేనాడు చంద్రపతి దేవి ఏమన్నది? మరి మరి కొడుకు లేరు, మరి మరి బిడ్డలు లేరు. జంగమయ్యా మరి ఒకగాని ఒక కొడుకు ఉన్నాడంటే పలారం అంటే 10 మంది పోతారు, కొడుతున్నాడనే భయం, పెడుతున్నాడనే ఆశ. జంగమయ్య పరమిత్రం జంగమయ్య వేడి పోతున్నది. అయ్యో
నాడు మచ్చ దగ్గర కలాలా బోరాయినా ఏమటవు నాడమ్మా జంగా నాయనాడు నాడు జంగమయ్య ఏమన్నాడే? అయ్య కన్న తల్లి వేడికైనా వచ్చినాడు,
కన్నతల్లి వేడికైనా వచ్చినాడు,
నా తల్లి మోకమైనా చూసినాడు,
కన్నతల్లి ముఖమైనా చూసినాడు.
ఎవరి మాట మాటలు అన్నాడు. ఓ తల్లి దేవరాని మనిషి మంచిగానే ఉన్నావు, జర్ర తెరిచనే నీకు సంతానం ఇస్తారమ్మా. ఎందుకంటే పావుకు పంది మంది పావుకు పంది మంది విషం, తేలు కొండి మంది విషం, మనిషికి నిలువెల్ల విషం ఉంటదమ్మా. మంత్రకానికంటే కని పెద్దదన్నరే, నీకు తెరితేనే సంతానం ఇస్తానమ్మా. మనిషి ఒట్టిగానే ఉన్నావు జర్ర తెర్రు.
అయ్య స్వామి దేవ జంగమయ్య జంగమా దేవరాని సంగమయ్య వేనాడు వరకు దేవుడు వరకు కాదా అబద్ధ మాట మాట్లాడుతున్నావు. మరి పరాయి నోరేపటికి కిరాయి తెచ్చుకుంటున్నా ఉన్నంత తెస్తున్నా.
ఓ దొరసాని, నువ్వు బాగా తెరవకు, లోపలిది కనబడుతుంది.
ఓ ఓసి ముండ కొడుకు,
ఏ బాబాజీ
ఏ కొననాలికే
నేనే ఆడాని నువ్వే మొగోని గుడి వెనక ఉండరా గుంజిగా లోపల అంటే ఏంది నాతో చెప్పబోతు నువ్వు.
కొననాలికే కొననాలికే.
కొననాలుక మందు కడితే ఉందని పూసుకో కొననాలుకనా.
ఎవరి మాట మాటలు అన్నారే, ఎవరి మాటలు మాత్రాలు నాడంగల కన్న తల్లికి ఎంత కొడుకు రోడి కట్టినాడే. అన్నారా అలనాడు మగమని వాడు కుటుంబం మాయమైంది కుళ్ళకెళ్ళినాడు.
అడవాడి చూడు బాలచంద్రవతి ఎంతవరకు అని చూడు కుల్ల కనుకనే సంతాన ఫలం దొరికింది. గొడు పేరు దూరం అయింది, కన్న పేరు దగ్గర అయింది. నా భర్త ఉన్నాడో ఊసిపోయినా ముందే అనుమానం ఉన్న కొడుకు వాడు ఉన్నాడో ఊసిపోయినా ఇప్పటికే ఇల్లంతా అటు రాగమాగం చేస్తాడు, అంగరంగ చేస్తాడు, బొచ్చంత గుర్తు ఉంటాడు. ఇంత బిరిగలకు నా భర్త ఇస్తాను అనుకున్నానే అమ్మా.
అరే ఎవడే ఎవడు వాడు ఎవడే ఎవడు వాడు ఎక్కడ వాడు ఎక్కడ ఏడి ఏడి వాడేడి ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా ఉన్నాయా కమల పుటాలు ఉన్నాయా ఉన్నదా గొడ్డలు కలిసి ఉన్నదా ఉన్నాయా రోజపూలు ఉన్నాయా ఉన్నాయా కనకాంబరాలు ఉన్నాయా సొచ్చిన వాడి చేప కింద తెచ్చనా సొచ్చిన వాడి డోలి కింద తెచ్చనా సొచ్చిన వాడి సింగిల కింద
అది లాట్రిన్ అనుకున్నా, బాత్రూమ్ అనుకున్నా, పండుకునే బెడ్రూమ్ అనుకున్నావా? గా తలుపలంత మంచి సింగిల కింద పడతారా సీకిపోయినోడా?
ఏ గట్ల కాదురా వాడు నా గాతకు మోతకు జెన్నికి వనికి ఇడిసి సిత్తి పిత్తి దాని కింద వచ్చింది అనుకున్నా.
వాడు చచ్చిపోయాడు.
ఆరు గజాల మనిషి అప్పటిదాకా ఓ
ఆయన నా మనిషి వచ్చినాడు మొగోడే, నువ్వు ఆడదాని నిన్నేమన్నా అన్నాడే?
చూసినావా? నాకు అప్పుడే అన్న అనుమానం ఉండకూడదు. అయితే ఇక చూడు, వచ్చిన మొగాడు ఆయన ఆడదాని బట్టి గుడి వెనక నేను గుళ్ళలో నువ్వు పూజ చేస్తాను ఏమన్నా అన్నా అడే అంటాడు. అయితే ఓయ్యా నీ అనుమానం ఎట్లా పోవాలి? ఒకసారి చూడు, గట్టిగా చూడు, బిర్రుగా చూడు. వచ్చిన సంగమే అక్కడిక్కడ చూసిండు. ఒక్కసారి బిర్రుగా ముఖం చూసి బల్పం బార్తలేదు పోయిందా?
భరతన్న, నీ కొంపకి నిన్న నీళ్ళు ఎత్తే కదనే.
ఓ
అరే కొప్పురంగా వచ్చినవరా ఆడిదాన్ని నమ్మందే జనాలు నా పిల్లాన్ని పెట్టి ఊరి కథ వచ్చినారా?
ఏ జర ఆడిదాన్ని నమ్మాలే. ఆ గట్ల నీ పిల్లలు అనుకో, మమ్మల్ని అనుకుంటే మర్యాద దక్కదు.
ఇంటికాడి ఇస్తారు.
ఎల్లా లేచి కాలు మొక్కలు.